ఇటీవల కురిసిన భారీ వర్షాలతో నష్టపోయిన ప్రతి రైతు పేరును నమోదు చేయాలని చిగురుమామిడి తహసీల్దార్ ముద్దసాని రమేష్ వ్యవసాయ విస్తరణ అధికారులను ఆదేశించారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామంలో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ రమేష్ బొమ్మగళ్ళ మల్లవ్వ నష్టపోయిన వరి పంటను పరిశీలించారు. రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని ధైర్యం చెప్పారు. రామంచ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు దొబ్బల బాబు మంత్రి పొన్నం ప్రభాకర్ కు రామంచ గ్రామంలో వర్షాలతో రైతులు నష్టపోయిన పరిస్థితిని ఫోన్ ద్వారా వివరించారు. వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ తహసీల్దార్ కు ఫోన్ చేసి వెంటనే మల్లవ్వ పంట పొలాన్ని పరిశీలించాలని ఆదేశాలు జారీ చేసినట్లు దొబ్బల బాబు తెలిపారు. తమ గ్రామానికి వచ్చి రైతులు నష్టపోయిన పంట పొలాలను పరిశీలించిన తహసీల్దార్ కు ఆదేశాలు జారీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ తారా, మాజీ సర్పంచ్ పెరాల తిరుపతిరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు దొబ్బల బాబు, వెల్దండి వేణు, కంటె శ్రీనివాస్, దాసరి రవి, ఏఈఓ ప్రణయ్, వేణు, కంటె శ్రీనివాస్, దాసరి రవి, ప్రణయ్, జీపీఓ కొమరయ్య తదితరులు ఉన్నారు.
గౌరవ మంత్రివర్యులు గారి ఆదేశాల మేరకు ఈరోజు అంటే అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ సిబ్బంది, ప్రతి గ్రామంలో కూడా వ్యవసాయ అధికారులు, ఎందుకంటే విపరీతమైన వర్షం వచ్చి చాలా పంట నష్టం జరిగింది. అది అందరికీ కనబడుతుంది. మొన్న మన మంత్రివర్యులు గారు కూడా పర్యటించారు, కలెక్టర్ గారు కూడా పర్యటించారు. సో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పుడు ఏంటంటే ప్రతి రైతు, అంటే ఎక్కడైతే నష్టపోయిన రైతు, ప్రతి ఒక్క రైతు యొక్క వివరాలు, అతని భూమి ఎంత పోయింది, ఎంత అనేది ప్రతి ఒక్కటి కూడా వ్యవసాయ విస్తరణ అధికారులు వాళ్ళు వాళ్ళ డాటా ప్రకారంగా ప్రభుత్వం నిర్దేశించిన క్రమంగా వాళ్ళు డీటెయిల్స్ తీసుకుంటారు. సో అందరూ కూడా రైతులు ఎవరైతే నష్టపోయారో అందరూ కూడా ఏఈఓ గారికి వాళ్ళ యొక్క వివరాలు ఇచ్చి దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. కొన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అందరినీ.
మండల అధికారులకు మేము ఏమని మొరపెట్టుకుంటున్నాం అంటే, మేము చేసిన వ్యవసాయం ఒక ఎకరాన 50-40 వేల పెట్టుబడి పెట్టి నాటు బీఆర్లతో నాటు వేయించుకొని మంది దొరకక అంత ఆయాసపడి రేపు ఎల్లుండి కోస్తామని నారు ఖరాబ్ అయింది. మంత్రి వారు కూడా ఫోన్ చేయంగానే మినిస్టర్లు, మండల అధికారులు అందరు వచ్చి సహకరించారు. కానీ మాకు ఒకటి ముఖ్యమైనది ఏంటంటే దర్గా కాడికి వెళ్ళి నాలుగు చెర్ల నీళ్ళు మా భూమి మీదకి వెళ్ళి పోతాయి, మా పొలంలోకి వెళ్ళి. ఈ నాటేసినాక ఒకసారి పోయింది, నష్టం జరిగినా ఊకున్నాం. ఇప్పుడైతే కోసేవారి నష్టమైందని మేము అధికారులను కలసడం జరిగింది. దయచేసి మాకు ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేమైతే పూర నష్టపోయినాము సార్. ఇక్కడ ఇక మీరు ఏం కనికరిస్తారో మా మీద. మా పంట అయితే చేతికి రాదు, కోస్తామనే వరకు ఖరాబ్ అయిపోయింది, నష్టం జరిగింది. ఇక్కడ మా గ్రామస్తులు కూడా అందరము నష్టపోయి ఏడుస్తున్నాము. ఏడ్చినా తీర్చేది కాదు. ఎంతో కొంత మేము ఇంత పెట్టుబడి పెట్టినందుకు మీరు ఇంత సాయం చేస్తారని, ఆదరిస్తారని ఆశపడుతున్నాం. ఇంకా అంతకు మించింది ఏం లేదు సార్. రేవంత్ రెడ్డి కానీ, పొన్నం ప్రభాకర్ సార్ కానీ ఫోన్ చేయంగానే రెస్పాండ్ అయ్యి అందరి రప్పించినందుకు ఎంత మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మనది, మాకు ఏదైనా సాయం జరుగుతుంది. పార్టీతో సంబంధం కాకుండా నష్టం అందరు వేయండ్రు, అందరినీ సహకరించాలి. నష్టాన్ని చూసి రైతుకు న్యాయం లేదు. ఇవాళ రేపు న్యాయం, రైతుకు న్యాయం చేసే మనసులో మాత్రం ఉంటలేము. ఇదంతా కేవలం ఏదో మనిషి కోసం కాదు, కానీ వరి పంటలు నష్టమైన వాళ్ళకు, ఈ పత్తి పంట నష్టమైన వాళ్ళకు నష్టపరిహారం కట్టియాలి. అధికారులకు కూడా నేను చెప్తాను, నా చిన్న కోరుకుంటాను నేను. నా మనసు పోవద్దు, నష్టపడ్డ వారికి సరిపడే పైసలు ఇవ్వాలని. ఎకరాన్ని ఎంత కట్టిస్తారు? ఎకరాన మాకు ఎంత కట్టించినా నష్టమే సారు. ఉన్న 5 ఎకరాలు పూర నీళ్ళలో మునిగింది. నాలుగు చెర్ల నీళ్ళు భూమి మీదకి వెళ్ళి పోయి మేము నష్టపడిపోతున్నాము. దయచేసి మరీ మరీ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి కానీ, మనకు మండల అధికారులు కానీ, మాకు ఉన్న ఎమ్మెల్యే కానీ మమ్మల్ని సహకరించాలి. ప్రతి చేనును మీరు వచ్చి పరిశీలించిర్రు చాలు. మేము కోరినందుకు మీరు వచ్చిర్రు, కానీ మాకు తగిన న్యాయం కావాలని కోరుకుంటున్నాం. మళ్ళా నా పేరు రామంచ గ్రామం.
మరియు రామంచల చాలామంది రైతులై ఈ వరద కొట్టు చేయబట్టి, వర్షం బాగా పడ్డది కాబట్టి పంటలు నష్టం, వేల ఎకరాల, వందల ఎకరాలు నష్టమైంది కాబట్టి గవర్నమెంట్, ప్రభుత్వం వారు వారికి ఏమైనా తగిన న్యాయం చేస్తారని మేమందరం కోరుకుంటూ డ్యామేజ్ నష్టపరిహారం కట్టేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.